దేవుణ్ణి ప్రేమించేవాడు. ఫిలేమోను అంటే దేవుణ్ణి ప్రేమించేవాడు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఏం చేయాలి? క్షమాపణ కలిగి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మనం దేవుడి చేత క్షమించబడాలి అంటే మనలో క్షమాపణ ఉండాలి. మనం దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలన్నా సరే మనలో క్షమాపణ ఉండాలి. మనలో క్షమాపణ లేకపోతే అన్యులకి మనకి ఏం తేడా లేదు. మనం ఎంత భక్తి చేసినా వేస్టే. ఎవరేం చేస్తారు భక్తి? పాటలు ఎవరు పాడలేరు, ఎవరైనా పాడతారు పాటలు. వాక్యం ఎవరు చెప్పలేరు, ఎవరైనా చెప్తారు. ప్రార్థన ఎవరైనా చేస్తారు. కానీ క్షమించడమే కష్టం. ఆ క్షమాపణ అనేది ఎవరిలో ఉంటుందో వాళ్ళే నిజమైన క్రైస్తవులు. దేవుడు ఆ క్షమాపణ మీద చాలా ఫోకస్ పెడతాడు ఖచ్చితంగా. క్షమాపణ అనేది ఎవరిలో ఉంటుందో వాళ్ళని క్రైస్తవులుగా దేవుడు అంగీకరిస్తాడు. ఆయన ఆఫ్రికా ఖండంలో ఒక సంఘటన చాలా నాకు బాగా అనిపించింది, సాక్ష్యం, చాలా మంచి సాక్ష్యం అది. ఆఫ్రికా ఖండంలో అంట ఒక బాగా లేని కుటుంబం ఉంది. బాగా లేని కుటుంబం. అయితే ఒకరోజు అంట భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత ఆ భార్య ఏం చేసిందంటే తన కొడుకుని చాలా జాగ్రత్తగా పెంచుకుంటుంది, చాలా జాగ్రత్తగా పెంచుకుంటుందంట. అయితే ఒకరోజు ఆ బొడ్డోడు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా రోడ్డు మీద కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఎవడో ఒక తాగుబోతుడు అక్కడ ఏదో పుల్లలు పెట్టుకుని మంటలు గిచ్చుకుంటున్నాడు. తాగుబోతుడాడు, బాగా తాగేస్తున్నాడు, వాడికి ఏం తెలియట్లా, బాగా తాగేస్తున్నాడు. ఈ చిన్నపిల్లోడు ఏం చేశాడంటే గబుక్కుని పట్టుకుని తీసుకెళ్ళి మంటలు వేసాడంట. వాడు బయటికి రావడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ ఆ మంటల్లోకి దోసాడు. ఎవరు చుట్టుపక్కల లేరు, కాలిపోయి చచ్చిపోయాడు. కొంతమంది చివరిలో చూసి వచ్చి తల్లికి చెప్పారంట, అమ్మ నీ బిడ్డని ఆ దుర్మార్గుడు తీసుకెళ్ళి మంటల్లో వేసాడు, కాలిపోయి చచ్చిపోయాడు అని. చాలా ఏడ్చింది, చాలా కోపం వచ్చింది. తన కొడుకుని చంపేశాడు కదా, కొడుకు కోసమే బతికింది ఇన్ని రోజులు, భర్త చనిపోయాడు, కొడుకు కోసం అన్ని రోజులు బతికిన తర్వాత ఆ కొడుకుని తీసుకెళ్ళి మంటల్లో వేసాడంటే ఏ తల్లిని తట్టుకోలేదు. అయితే వాడిని పట్టుకోవడానికి 2 నెలలు పట్టిందంట. వాడు పారిపోయాడు అక్కడి నుంచి, మంటల్లో వేసాడు. గ్రామస్తులందరూ వచ్చేసరికి భయం వేసాడు, ఎక్కడికో పారిపోయాడు. వాడిని పట్టుకోవడానికి 2 నెలలు పట్టింది. వాడిని తీసుకొచ్చి కోర్టులో నుంచోబెట్టారంట. ఈ తల్లిని పక్కన నుంచోబెట్టారు. నుంచోబెట్టినాక ఆవిడ బాగా ఏడుస్తూ ఉంది కొడుకు గుర్తొచ్చి. అయితే జడ్జి అడిగాడంట, అమ్మ నువ్వు ఏ శిక్ష ఏమంటే ఆ శిక్ష వేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎందుకంటే నీ పరిస్థితి అంతా మాకు తెలుసుకున్నాం, నువ్వు ఏ శిక్ష ఏమంటే ఆ శిక్ష వేస్తాం, నీకేం కావాలో చెప్పంటే ఆవిడ అందంట, నా కొడుకు ఎక్కడ చచ్చిపోయాడో తెలియదే నాకు, ఇతను వెళ్ళి ముందు ఆ ఎముకలన్నింటినీ తీసుకుని వస్తే నా చోట పాతి పెట్టుకుంటా, నీ కొడుకు ఏదంటే కనీసం సమాధానం చూపించుకోవాలి కదా నేను అందంట. సరేనమ్మా ఇప్పుడు రెండో పని ఏంటో చెప్పు అందంట. అతను నేను పూర్తిగా క్షమించేస్తున్నాను అందంట. ఏమందంట? పూర్తిగా క్షమించేస్తున్నాను అందంట. కోపం రాదు మనకైతే, ఎంత కోపం వచ్చింది, నా కొడుకుని ఎట్ట కాల్చాడు, ఆను కూడా ఎట్ట కాల్చిండాను, ఇక్కడ మధ్యలో మంటెట్టేసి కోర్టు మధ్యలో మంటెట్టి కాల్చేయనాను. కానీ ఆవిడ క్షమిస్తుందంట. అది నాకు కూడా దానికి కూడా అంత ఆశ్చర్యం లేదు, కానీ ఆవిడ చెప్పిన మూడో మాటకైతే ఇంకా బాగా ఆశ్చర్యం అనిపించింది. మూడో మాట ఏం చెప్పిందంటే, నా కొడుకు చచ్చిపోయాడు కదయ్యా, ఆయన కూడా ఎవరు లేరంట, ఆయన నేను దత్తత తీసుకుంటా కొడుకుగా అందంట. ఏముందంట? కొడుకుగా దత్తత తీసుకుంటాను అందంట. ఎవరిని? కొడుకుని చంపేసినోడిని. ఆయనకి ఎవరు లేరు కదా, తాగుబోతాడు, పాడైపోయాడు, నేను చూసుకుంటా అతన్ని కొడుకులాగా అందంట. అని జైల్లో పెట్టుకుని ఇంటికి పంపించారంట వీడితో పాటు. క్షమాపణ అంటే అంత ఇదిగా క్షమించాలి. ప్రభు మన దగ్గర కోరుకునేది అదే. క్రైస్తవులుగా దేవుడు మనల్ని కోరుకునేది ఏంటంటే ఆ విధంగా మనం క్షమించాలని. మనం ఏదో నామకార్థంగా అలా అలా పై పైన క్షమిస్తామంటే ఏముండవు. నేను క్షమించేశాను అంటాం ఊరికి పై పైన, అటు తిరిగి క్షమించాలి, అది క్షమాపణ కాదు. ఆ తల్లి చూడండి, కొడుకుని చంపేసినోడిని కొడుకుగా దత్తత తీసుకుందంట. సోనియా గాంధీ గురించి కూడా చదివినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. మనమే తిట్టేసుకుంటాం కానీ రాజకీయ నాయకుల్ని. రాజీవ్ గాంధీని చంపేశారు కదా, బాంబు పెట్టి బ్లాస్ట్ చేసి చంపేశారు కదా. సోనియా గాంధీని అడిగారంట, ఏం చేయమంటావమ్మా ఇప్పుడు నువ్వంటే, చంపేసిన వాళ్ళ బంధువులు వాళ్ళు వచ్చి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుని బతిమాలారంట. అమ్మ మమ్మల్ని క్షమించమ్మా, ఏం చేసాం కూడా తెలియలేదు, ఆ పిల్ల ఏదో అలా చేసేసిన బాంబు పెట్టి బ్లాస్ట్ చేసుకుందని ఏదో రకంగా ఆవిడ్ని కాళ్ళ మీద పడితే ఆవిడంటే క్షమించేశానని చెప్పి సంతకం పెట్టేసిందంట సోనియా గాంధీ. దేవుడు నమ్ముకున్న వాళ్ళు, దేవుడి బిడ్డలు అలా క్షమాపణ కలిగి ఉండాలి. ఆ రోజు న్యూస్ పేపర్లో కూడా రాశారంట, దేవుడి ప్రేమ చూపించిన సోనియా గాంధీ అని. ఏసై నామానికి మహిమ కలగల. 2000 సంవత్సరంలో ఒరిస్సా రాష్ట్రంలో జరిగింది కదా, గ్రహం స్టెయిన్ అనేటువంటి ఆ వ్యక్తి, అతన్ని ముద్దుగా ఒరిస్సా వాళ్ళు దాదా అని పిలిచేవాళ్ళు అంట. ఏమని పిలిచేవాళ్ళు? దాదా అని పిలిచేవాళ్ళు అంట ఊరు ప్రజలు. ఎందుకంటే ఆయన కూడా కుష్ఠరోగుల కోసమే వచ్చి అక్కడ వాళ్ళందరికీ సేవ చేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా కుష్ఠరోగులందరూ కూడా ఆయన్ని దాదా అని ముద్దుగా పిలుచుకునేవాళ్ళు అంట. అయితే ఒకరోజు ఆయన పిల్లల్ని వేసుకుని కారులో వస్తూ ఉంటే మెయిన్ రోడ్ మీదే ఆపేసి చుట్టూ అద్దాలు పగలు కొట్టేసి పిల్లలు ఆయన కారులో ఉండంగానే కారుకు నిప్పు పెట్టి చంపేశారంట. పిల్లలు లోపలే అరుస్తూ చచ్చిపోయారు, చిన్న చిన్న పిల్లలు. ఆయన మత మార్పులు చేయటానికి ఎవరు రారు. మిషనరీలు అంటే మతం మార్చేవాళ్ళు కాదు, మతి మార్చేవాళ్ళు. ఏంటిది? మతి మార్చేవాళ్ళు, బుర్ర మార్చేవాళ్ళు అంతే. మతాలు మార్చడం ఏముంటుంది? క్రైస్తవ్యం అసలు మతమే కాదు. దేవుడు మత ప్రచారం చేయటానికి రాలా. క్రైస్తవ్యం అసలు మతమే కాదు, పరలోకానికి వెళ్ళే మార్గం అంతే. వాళ్ళని అలా కార్లు వేసి చంపేస్తే, పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేస్తే, వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగారంట, మన గవర్నమెంట్ అంతా కూడా వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి వచ్చారు కదా, మీ ఆస్ట్రేలియా సిటిజన్స్ని ఇక్కడ చంపేశారు, మీరు ఏ శిక్ష కోరుకుంటున్నారంటే మేము ఏ శిక్ష కోరుకోవట్లేదు, నా భర్త నా పిల్లలు భారతదేశంలో సేవ చేయటానికి వచ్చారు, వాళ్ళే వద్దనుకున్నారు అని చెప్పి వదిలేశారంట. ఏం శిక్ష వేయలే, కాల్చిన వాళ్ళందరినీ తగలబెట్టండి, మా ఆయన అలా తగలబెట్టారట, ఏం కోరుకోలే. క్రైస్తవులకు అలా వాళ్ళు దేవుడి ప్రేమను చూపగలిగారు. వాళ్ళందరూ కూడా మన ముందున్న భక్తులందరూ కూడా వాళ్ళు దేవుడి ప్రేమను చూపించగలిగారు. అట్లా మనం కూడా దేవుడి ప్రేమను అట్లా చూపించగలిగారు. ఆఫ్రికా ఖండంలోనే మనం ఎక్కువ ఇలాంటివి చూస్తూ ఉంటాం. మిషనరీలు అందరూ కూడా ఆఫ్రికా ఖండం వెళ్ళటం అంటే చిన్న విషయం కాదు అసలు. నార్త్ ఇండియా వెళ్ళటమే చాలా కష్టంగా ఉంది. సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియా వెళ్తేనే చాలా కష్టంగా ఉంది. క్రైస్తవానికి చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. పైన పిచ్చ పిచ్చ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అట్లాంటిది ఆఫ్రికా ఖండంలో ఎలా ఉండి ఉంటుంది, చాలా దారుణంగా ఉండి ఉంటుంది కదా. జిమ్ అనేటటువంటి ఒక మిషనరీ అంటే ఆఫ్రికా ఖండం వెళ్తే ఓ వ్యక్తి అంట పరిగెత్తుకుంటూ వెనకాల నుంచి వచ్చి కింద పడేసి అడ్డంగా చీల్చేసాడంట రెండు కాళ్ళు పట్టుకుని శరీరాన్ని. దేవుడు పని చేయటానికి వస్తే కొన్ని నెలల్లోనే అలా చీల్చి పడేసి తొడ తొడ తినేసాడంట. అయితే ఆయన చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ఆవిడ వచ్చిందంట ఆఫ్రికా ఖండానికి సేవ చేయటానికి. భర్తను చంపేశారన్న బాధతో కాకుండా నా భర్త ఆశయం నేను నిలబెడతానని చెప్పి ఆఫ్రికా ఖండం వచ్చి అక్కడ ఆవిడ సేవ చేసిందంట. అయితే దేవుడు ఈవిని వాడుకున్నాడు బాగా. చాలామంది మారిపోయారు అందులో ఆ ఖండంలో. మారిపోయిన తర్వాత ఒకరోజు ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఆవిడ దగ్గరకు వచ్చి భయపడిపోతూ ఉన్నాడు, చాలా దూరంగా నుంచున్నాడు. అప్పుడేమో నరమాంస భక్షకుడు, ఇప్పుడేమో చక్కగా షర్టు ప్యాంట్ వేసుకుని చక్కగా మంచిగా మారిపోయాడు. చాలా దూరం నుంచి వణుకుతూ ఆవిడ కేకేశాడంట, అమ్మ మీతో మాటలు మాట్లాడాలంటే చెప్పు పర్లేదు అందంట. అంటే మీరు చెప్పినాక నన్ను కొడతారు అందంట. కొడతారు అన్నాడంట. అంటే కొట్టను పర్లేదు చెప్పంటే, అసహ్యం వేసిద్దండి నా మీద అంటే పర్లేదు చెప్పండి, మీ ఆయన్ని చంపుకుని తినేసిందేనే, తొడ తినేసాను పడేసంటే ఆవిడ కళ్ళం నీళ్ళు వచ్చినాయి. అలా ఆయన గుర్తొచ్చాడు. దగ్గరకు వస్తా ఉంటే అనుకున్నాడంట, లాగి చెంప మీద కొట్టేసి ఇవ్వాలి అనుకున్నాడంట. గడ్డం పట్టుకుని పైకి లేపి నిన్ను క్షమించేశాలే అందంట. ఏసై నన్ను క్షమించిన దాంతో పోలిస్తే నా క్షమాపణ కూడా పెద్ద క్షమాపణ ఏం కాదులే అందంట. అందుకే వాళ్ళు ఆఫ్రికా ఖండంలో అంతమందిని మార్చగలిగారు. ఓన్లీ మనం క్షమాపణ ప్రేమతోనే సువార్తలు సాధించగలం, కానీ బైబిల్లో రుజువులు చూపించినంత మాత్రాన ఏమి సాధించం. మన ప్రేమ క్షమాపణే మనల్ని మారుస్తూ ఉంటుంది, ఇతరుల్ని దేవుడి దగ్గర తీసుకురాగలుగుతుంది. మనం లాజిక్లు మాట్లాడినా, ప్రూఫ్లు చూపించినా, అదిగో ఏసీ ఎక్కడ సమాధి ఉంది, అదిగో ఏసీ ఎక్కడ పుట్టాడు, ఏసీ తొట్టు ఉంది అక్కడ, ఎన్ని చెప్తే ఎవడు మారరు. ఎన్ని ప్రూఫ్లు చూపించినా మారు. మా ఫ్రెండ్కి నేను అదే చెప్తూ ఉంటా. మా ఫ్రెండ్ ఒకరోజు గూగుల్లో అన్నీ కొట్టేశాడు.
అందరి దేవుళ్ళు కొడితే గూగుల్లో ఆన్సర్ వస్తుంది కదా. జీసస్ కొట్టంగానే గూగుల్లో పర్ఫెక్ట్గా ఇయర్ అవన్నీ వస్తాయి. మిగతా వాళ్ళు కొడితే మేబీ, లేకపోతే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇట్లా వస్తూ ఉంటుంది. వాడు ఎన్ని స్క్రీన్ షాట్లు తీసి అందరికీ పెట్టాడు, కానీ ఇంపాక్ట్ జీరో, ఇంపాక్ట్ జీరో. ఎవరైనా మారుతారా? ఎవరు మారు. అదే యేసే ప్రేమ చూపించి ఉంటే కనుక ఆ ప్రేమను బట్టి కొంతైనా మార్పు వచ్చింది మనుషులు. మనం రుజువులు చూపించి సాక్ష్యాలు చూపించినంత మాత్రం ఎవరు మారు. అందుకే దేవుడు మనల్ని ఏమంటాడంటే, ఆయన మనల్ని క్షమించాడు కదా, మనలో కూడా క్షమాపణ అనే గుణం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు నాయనా. ఈరోజు ప్రభువా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలయ్యా. మీరు మమ్మల్ని ఎంతగానో క్షమించారయ్యా. మేము ఇంకనూ పాపులమై ఉండగానే మీరు మమ్మల్ని క్షమించారు. మేము ఘోరమైనటువంటి పాపులుగా ఉన్నప్పుడు మీరు మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని క్షమించారయ్యా. మీరు మమ్మల్ని ఆ స్థితిలో ఉన్నప్పుడే మీరు మమ్మల్ని క్షమించగలిగారు, కానీ మేము చిన్న చిన్న వాటిని క్షమించలేకపోతున్నామయ్యా. ఇక మీదటనైనా ప్రభువా ఈ వాక్యమును మా హృదయంలో పదిలపరుచుకొని ప్రతి వారిని కూడా మేము క్షమించే వారంగా, ప్రతి వారిని కూడా ప్రేమించే వారంగా మేము ఉండాలయ్యా. ఈ గుణములు మాలో ప్రభువా తండ్రి పదిలపరచమని వేడుకొని వచ్చి ఉన్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మేము తిరిగి వెలుచున్నప్పుడు మా ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి అయ్యా. ఇక్కడ వచ్చినటువంటి బిడ్డలందరినీ ఆశీర్వదించండి. రాత్రికాల శుభాలు వారికి దయచేయండి, వారి కుటుంబానికి దయచేయండి ప్రభువా. ఎటువంటి తొందరలు కూడా ప్రభు కలగకుండా కాపాడమని వేడుకొని వచ్చున్నాం నాయన. సంఘాన్ని మరింతగా అభివృద్ధి పరచండి, రానటువంటి బిడ్డలను క్షమించండి, మరొక అవకాశాన్ని వారందరికీ కూడా దయచేయమని ఇచ్చిన ప్రార్థన అంగీకరించమని యేసునామంలో అడుగుచున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.